Hey guys, welcome to me and you ఛానల్కు. ఈరోజు మనం శశాంగ్ మొదటి ఎపిసోడ్లోని మూడవ భాగం చదవటానికి నేను రెడీగా ఉన్నాను. మీరు వినటానికి రెడీనా? సరే, నిన్నటి ఎపిసోడ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? సాంగ్యో ప్రతి దాంట్లో పాల్కి పోటీ అవుతున్నాడని పాల్ అనుకుంటూ ఉండేవాడు. కాల్విన్ సాంగ్యో పోటాపోటీగా చదువుకునేవారు. మరియు కొన్నిసార్లు బైక్ రేస్లో సాంగ్యోని ఓడించేవారు ఎవరైనా ఉన్నారు అంటే కాల్విన్ మాత్రమే. అందుకని పాల్ కాల్విన్ని ఇంకా బాగా ఇష్టపడేవాడు. ఎందుకంటే పాల్కి సాంగ్యో అంటే అస్సలు నచ్చదు. సాంగ్యోని ఎవరైనా ఎదిరించగలరు లేదంటే ఎవరైనా ఓడించగలరు అంటే కాల్విన్ మాత్రమే. అది కాక కాల్విన్ చిన్నప్పటి నుండి పాల్ ఇంట్లోనే పెరిగాడు. తను ఒక అనాథ కావటం వల్ల పాల్కి కాల్విన్ అంటే కొంచెం అభిమానం. అందుకని కాల్విన్ని ఎప్పుడూ తన వెంటే ఉంచుకునేవాడు. కాలేజీలో ఒక్క పాల్ తప్ప అతనితో ఎవ్వరూ మాట్లాడేవాళ్ళు కాదు. అందుకని కాల్విన్ కూడా పాల్కి చాలా అంటే చాలా రెస్పెక్టెడ్గా ఉండేవాడు, వినయంగా ఉండేవాడు. పాల్ని కాల్విన్ చాలా అంటే చాలా ఇష్టపడేవారు. అలా వాళ్ళిద్దరూ ఒకరికొకరు చాలా ఇష్టంతో ఉండేవారు. కానీ పాల్కి మాత్రం సాంగ్యో మీద ఉన్న కోపం రోజు రోజుకి పెరుగుతూ ఉండేది. తప్పదు కాబట్టి కాల్విన్ కొన్నిసార్లు పాల్కి హెల్ప్ చేస్తూ ఉండేవాడు. కాల్విన్ మాత్రం చూడటానికి రూపురేఖల్లో సాంగ్యోకి అన్నయ్యలాగే ఉండేవాడు. ఎవరైనా చూసారంటే వాళ్ళిద్దరు ట్విన్ బ్రదర్సా అనుకునేవాళ్ళు. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉన్నాయి. సహజంగానే సాంగ్యో మనస్తత్వం ఎవ్వరితో కలిచేది కాదు. తను ఒంటరిగా ఉండేవాడు, లేదంటే ఈవోన్ మరియు ఈవోన్ టీంతో మాత్రమే కలుస్తూ ఉండేవాడు. అలాగే సాంగ్యో కాల్విన్ని పట్టించుకునేవాడు కాదు, తనతో కూడా మాట్లాడేవాడు కాదు. ఇదే అదునుగా తీసుకొని ఈవోన్ కాల్విన్తో చెప్తూ ఉండేవాడు, వాడికి పొగరు కాబట్టి నీతో మాట్లాడడు, వాడికంటే నువ్వే గొప్ప అని వాడికి తెలుసు, అందుకే నీ మీద ఈర్ష్యతో ఉంటాడు అని పాల్ చెప్తూ ఉండేవాడు. కాల్విన్ పాల్ మాటలు వింటాడు, కానీ ఏమీ ఎరగనట్లు జస్ట్ దాన్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటాడు. కాల్విన్ నవ్వి, ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా నాకు ప్రాబ్లం లేదు, నువ్వు నాతో మంచిగా ఉంటావు కదా, అది నాకు చాలు అని వినయంగా చెప్పేవాడు. కాల్విన్ బైక్ రేస్లో గెలిచినప్పటికీ కొన్నిసార్లు తన వెనక ఎవ్వరు ఉండరు కదా అడిగేవాళ్ళు అని కాలేజీ యాజమాన్యం ఏం చేసేదంటే సాంగ్యోని విజేతగా ప్రకటించేవాళ్ళు. కానీ ఆ మోసం చేస్తున్నారు అని సాంగ్యోకి ఎప్పటికీ తెలియదు.
అలా కాలేజీ రోజుల్లో ఈవోన్కి టీంకి మరియు పాల్ టీంకి ఎప్పుడూ పోటాపోటీగా ఉండేది. వారిద్దరికీ పడేది కాదు. ఈవోన్ ఇగ్నోర్ చేయకుండా పాల్కి ఏదో తిరుగుతూ ఉండేవాడు. కానీ సాంగ్యో మరియు కాల్విన్ మాత్రం ఒకరికొకరు ఏమీ పట్టించుకునేవారు కాదు. వారి పనులేదో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలా కొన్ని రోజులు పెద్ద అయిపోయారు. సాంగ్యో టీం ఏమో కొరియాలో చాలా పాపులర్ అయిపోయింది. ఒకరోజు 2022 సంవత్సరంలో అప్పుడే కరోనా తగ్గుతున్న సమయంలో ఇండియా నుండి సాంగ్యో టీంకి ఒక లైవ్ కన్సర్ట్కి రమ్మని ఆహ్వానం వచ్చింది. అది కోవిడ్ సిచ్యువేషన్ కదా, తగ్గుతోంది. బట్ సాంగ్యో వాళ్ళ టీం ప్రొడ్యూసర్ యమా చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకొని వారిని ఇండియాకు తీసుకొచ్చారు. అందరికీ బ్లాక్ టీషర్ట్స్ మరియు బ్లాక్ మాస్క్స్ ఇచ్చి, మీరు తప్పకుండా బయటికి వెళ్ళారు అంటే మాస్కులు తీయద్దు అని మిస్టర్ యమాసాన్ వారితో చెప్పారు. వాళ్ళు రెస్టారెంట్లో క్రౌడ్గా ఉండటం వల్ల ఫుడ్ని రూమ్కి తీసుకెళ్దామని కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడే ఢిల్లీలో నిర్మానుష్యంగా ఉన్న ఒక వీధిలో 4 స్పోర్ట్స్ బైక్స్లో హెల్మెట్ పెట్టుకొని బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్సెస్లో మేఘాలలో తేలి పొమ్మన్నది తుఫానులా రేగి పొమ్మన్నది అమ్మాయితో సాగుతూ చిలిపిమది, బీట్ ఇన్ my heart ఎందుకిట్ట కొట్టుకుంది, హీట్ ఇన్ my thought వెంటబడి చుట్టుకుంది, ఓ my God ఏమిటింత కొత్తగున్నది అని పాడుకుంటూ నలుగురు బైక్స్లలో ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నారు. అంత ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుని సిటీలోకి రావటం వలన ట్రాఫిక్ పోలీసులు గమనించారు. వారిని పట్టుకోవటానికి ట్రై చేశారు. పై అధికారులకి కాల్ చేసి, సార్ నలుగురు అబ్బాయిలు స్పోర్ట్స్ బైక్స్తో రన్ రేస్ పెట్టుకుంటున్నారు అని చెప్పారు. వారి పై అధికారి సీసీ కెమెరాలో వారిని గమనించాడు. వాళ్ళు స్పోర్ట్స్ బైక్స్ని ఒక పక్కకు ఆపి హెల్మెట్స్ తీసి పక్కకు పెట్టారు. అప్పుడు నలుగురు అబ్బాయిలు కాదు, ఒక అమ్మాయి కూడా ఉందని అక్కడ ట్రాఫిక్ పోలీసులు గమనించారు. పై అధికారి వారిని వదిలేయండి అని ట్రాఫిక్ పోలీసుతో చెప్పాడు. ఆ నలుగురు మాస్కులు పెట్టుకుని ఉండటం వలన వారి ముఖాల్ని పోలీసులు కూడా చూడలేకపోయారు. అక్కడ ఉన్న పెద్ద యూనివర్సిటీలో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. దానివలన రెండు టీమ్స్ మధ్య గొడవలు బాగా జరుగుతున్నాయి. యూనివర్సిటీ స్టూడెంట్స్ని ఆపటానికి పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఈ నలుగురు స్పోర్ట్స్ బైక్స్ నేరుగా యూనివర్సిటీలోకి వెళ్ళి ఆపి ఎదురుగా ఉన్న స్టేజ్ పైకి ఎక్కి మైకును తీసుకుంటూ హే పంతం పంతం నీదా నాదా హై అంటూ పాట స్టార్ట్ చేయగానే అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. స్టూడెంట్స్ అందరూ హే క్యాంపస్కి సీతు టీం వచ్చారు అని రెండు టీమ్స్ కలిసిపోయి పాట వినటానికి సిద్ధమయ్యారు.
సీతు టీం మైక్ని తీసుకొని, హే పంతాలు ఉండాలి కానీ గెలుపు ఓటమి ఏదైనా టేక్ it ఈజీగా తీసుకోవాలి. మీరు మీ గొడవలు మాని కలిసిమెలిసి ఉంటాము అంటే మీకోసం మేము పాట పాడుతాం, లేదంటే చెప్పండి ఇప్పుడే వెళ్ళిపోతాం అని స్టూడెంట్స్ వైపు చూసి అరిచారు. స్టూడెంట్స్ అందరూ ఒక్కసారిగా పాడండి పాడండి అని అరిచారు. Seethu team okay are you ready guys అంటూ Urvashi Urvashi take it easy policy, ఊసలాగా ఒళ్ళు ఉంటే ఎందుకంట ఫార్మసీ అంటూ ఆ పాటను పాడారు. స్టూడెంట్స్ అందరూ ఒక్కసారిగా take it easy policy, take it easy policy అంటూ వారితో పాటు హమ్ చేస్తూ పాడారు. పాట అయిపోగానే స్టూడెంట్స్ అందరూ Seethu I love you, we love you అంటూ కేకలు పెట్టారు. సీతు టీం వారందరికీ సరే మీరందరూ ఎప్పుడూ కలిసిమెలిసి ఉండండి అంటూ బాయ్ చెప్పి బైక్స్ వేసుకుని వెళ్ళిపోయారు. ఆ బైక్ రైడర్స్ సాంగ్యో ఉన్న రెస్టారెంట్లోకే వెళ్ళి బైక్స్ ఆపి రెస్టారెంట్లోకి వెళ్ళి పోతుంటే అక్కడ ఓన్లీ VIP entry మాత్రమే ఉంది. అంతా మాస్కులు పెట్టుకుని ఉండటం వలన సెక్యూరిటీ వాళ్ళని గుర్తించలేకపోయారు. వాళ్ళ ఐడిని అడిగి చూడగానే వెంటనే అలర్ట్ అయిపోయి నమస్తే చేసి లోపలికి పంపించారు. బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్సెస్లో ఉన్న అమ్మాయి, నేను తినటానికి ఏమైనా తీసుకొస్తాను, మీరు ఇక్కడే కూర్చోండి అని పైకి లేచి, హే అందరికీ వెజ్ ఫ్రైడ్ రైస్ ఓకే కదా అని వెనక్కు తిరిగి అడిగి ముందుకు వెళ్ళబోయింది. యమా టీం ఆల్రెడీ అక్కడికి ముందుగానే వచ్చి ఫుడ్ కోసం ఆర్డర్ చేసి వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. వారిలో ఈవోన్ మ్యూజిక్ పెట్టుకొని హెడ్ ఫోన్స్తో కాలు దూరంగా చాపి ఇయర్ ఫోన్స్లో వింటున్నాడు. సాంగ్యో, హే అలా కాలు దూరంగా పెట్టకు, ఎవరైనా తగిలితే పడతారు అన్నాడు. ఈవోన్కి తాను చెప్పిన మాటలు వినపడలేదు. పట్టించుకోకుండా పాటలు వింటూ ఉన్నాడు. అప్పుడే ఇటువైపు చూడకుండా వెనక్కు తిరిగి వారి వైపు మాట్లాడుతూ వస్తున్న అమ్మాయి ఈవోన్ కాలు తగిలి సాంగ్యో మీదకి పడబోయింది. అమ్మాయి తన మీద పడకుండా రెండు చేతులతో ఆపటానికి ప్రయత్నం చేస్తూ తన రెండు చేతుల్ని అడ్డు పెట్టాడు సాంగ్యో. సాంగ్యోకి స్వతహంగానే ఆడవాళ్ళంటే పడదు, ఎవ్వరూ తనని తాకాలని అస్సలు అనుకోడు. అందుకని ఆ అమ్మాయి మీద ఎక్కడ పడిపోతుందో అనుకొని చెయ్యి వేశాడు. సాంగ్యో చేతి వేళ్ళు అమ్మాయికి తగలకూడని చోట తగిలాయి. ఆ అమ్మాయి మాస్క్ పెట్టుకుని ఉండటం వలన అమ్మాయి ముఖంలో కళ్ళని మాత్రం చూడగలిగాడు. ఆ కళ్ళు ఎంతో ఆకర్షణీయంగా అనిపించాయి. వెంటనే ఆ అమ్మాయి ఒక్క క్షణం కూడా ఆగకుండా సాంగ్యోని చంపకేసి లాగి కొట్టింది. ఈవోన్ వెంటనే షాక్ అయ్యి లేచి, హే తనదేం తప్పులేదు, నేనే కాలు అడ్డంగా పెట్టాను అని అమ్మాయి వైపు చూస్తూ ఇన్ఫామ్ చేశాడు.
ఆ అమ్మాయి మరలా ఒక్క క్షణం కూడా ఆగకుండా ఈవోన్ని కూడా చంపకేసి లాగి కొట్టింది. అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యపోయారు. దానిని వీరి స్పాన్సర్స్ ఇష్యూ చేయడానికి ప్రయత్నించారు. సాంగ్యో వెంటనే వారి ముందుకు వెళ్ళి తనదేమి తప్పు లేదు, మాదే తప్పు అని కూల్ చేశాడు. వెరీ సారీ మిస్ అని ఆ అమ్మాయికి చెప్పాడు. ఆ అమ్మాయి ఆ మాటలేం పట్టించుకోకుండా ఫ్రెండ్స్తో కలిసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈవోన్ దవడను సరి చేసుకుంటూ, బాబోయ్ ఆ అమ్మాయి చెయ్యేంటి ఇంత స్ట్రాంగ్గా ఉంది అన్నాడు. పక్కనే ఉన్న ఇండియన్ ఫ్రెండ్, తను మీలాగే పెర్ఫార్మెన్స్ చేయడానికి ఇక్కడికి వచ్చింది, ఇండియన్ గాల్ పవర్ ఏంటో తన దెబ్బతోనే మీకు తెలిసి ఉంటుందే అన్నాడు. సాంగ్యో కూడా తన దవడను చేతితో తడుముకుంటూ ఆ స్పర్శ తనకు ముందుగా ఎక్కడో పరిచయమైనట్లు ఫీల్ అయ్యాడు. మౌనంగా ఫ్రెండ్స్ తోటి బయటికి వచ్చేశాడు. సీతు టీం డాన్స్ పెర్ఫార్మెన్స్ చేయడానికి సాంగ్యో వాళ్ళు వచ్చిన లైవ్ కన్సర్ట్కే వచ్చారు. పాపులర్ అయిన వరాహరూపం అనే పాటను మ్యూజిక్ చేస్తూ పాడుతూ క్లాసికల్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేశారు. అక్కడ ఉన్నవారంతా ఈలలు వేస్తూ క్లాప్స్ కొడుతూ Seethu Seethu I love you అని కేకలు పెట్టారు. వారి పెర్ఫార్మెన్స్ అయిపోగానే సీతు టీం అక్కడి నుండి వెళ్ళిపోయారు. మరో సైడ్ నుండి సేమ్ అదే స్టేజ్ మీదకి సాంగ్యో వాళ్ళ టీం పెర్ఫార్మెన్స్ చేసే టైం వచ్చింది. వాళ్ళ టీం ఈవోన్తో కలిసి సాంగ్యో పాటలు పాడుతూ డాన్స్ చేస్తున్నాడు. అక్కడ ఉన్న అమ్మాయిలంతా Sangyo love you, Ewon love you అని కేకలు పెడుతున్నారు. సాంగ్యో తప్ప వారి టీంలో అందరూ అమ్మాయిలను చూస్తూ చేతులు ఊపుతూ డాన్స్ చేస్తున్నారు. చాలామంది అమ్మాయిలు డాన్స్ ప్రోగ్రాం అయిపోగానే మాట్లాడటానికి ట్రై చేశారు. కానీ సాంగ్యో అమ్మాయిల వైపు చూడకుండా స్టేజ్ దిగి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. అమ్మాయిలు ఈవోన్ వెంట పడుతుంటే వాళ్ళతో జియాన్ మిగతా వారంతా ఫోటోలు దిగారు. ఒక సంవత్సరం గడిచిపోయింది. అలా గడిచిపోయిన కొన్ని రోజుల తర్వాత కొరియా సియోల్ నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒకరోజు అప్పుడే ఫ్లైట్ దిగిన ఈవోన్ సాంగ్యోకి ఫోన్ చేశాడు. వీడియో కాల్ చేస్తూ, రేయ్ సాంగ్యో, ఇంకా ఆఫీస్లోనే ఉన్నావా? అబ్బా ఏంట్రా, అరే నువ్వు ఇంకా మారవా? లైఫ్లో కొంచెం అమ్మాయిలు చూడరా, లేదంటే నీ లైఫ్ అలాగే ఆఫీస్ రూమ్లోనే గడిచిపోతుంది. ఎటువంటి రొమాన్స్ వద్దు, ఏమొద్దు, ఆ ఫీలింగ్సే లేవు అంటూ ఉంటావేంటి అన్నాడు. ఇంకా ఆపురా, నువ్వు చూసి ఎంజాయ్ చెయ్యి, నన్నెందుకు చంపుతావు అని సాంగ్యో తను వర్క్ చేసుకునేది ఆపి అన్నాడు. ఈవోన్, అరే ఒకసారి ఇలా చూడు, అమ్మాయిల కాలం చూడరా, ఒక్కొక్కరు మెరుపు తీగల్లా ఎలా ఉన్నారో చూడు అని ఎదురుగా వస్తున్న అమ్మాయిలను చూపిస్తూ ఫోన్ని చుట్టూ తిప్పాడు. అలా తిప్పుతుంటే అనుకోకుండా తన వెనుక వస్తున్న అమ్మాయి ట్రాలీకి ఈవోన్ ట్రాలీ ఢీ కొట్టింది. ఇంకేముంది, ఆ అమ్మాయి ట్రాలీలో ఉన్న లగేజ్ అంతా, బ్యాగ్స్ అన్నీ కింద పడిపోయాయి. ఓకే గాయస్, శశాంగ్ మూడవ ఎపిసోడ్ అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఎప్పుడు చెప్పేదే కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
ఈ శశాంగ్ని కొంచెం మీరు ఆదరిస్తారని నమ్ముతున్నాను, లైక్ చేస్తారని నమ్ముతున్నాను. ఇంకా ఈ శశాంగ్ని చదవాలి అనుకుంటే ప్రతిలిపి అని యాప్ ఉంటుంది. ఆ యాప్ని డౌన్లోడ్ చేసి అనుశ్రీ మెండు అనే ప్రొఫైల్ని మీరు ఫాలో అవ్వచ్చు. ఆ ప్రొఫైల్లో నేను రాసిన కథలు, కవితలు అన్నీ ఉంటాయి. వాటిని చదివి మీరు కామెంట్ చేయండి. ఇంకా ఇంకా బెటర్గా చేయడానికి నేను రోజు రోజు ట్రై చేస్తూ ఉంటాను నా వాయిస్ని మెరుగు చేసుకోవటానికి. ప్రస్తుతానికి ఈ వాయిస్తో అడ్జస్ట్ అయిపోండి. ఓకే గాయస్, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు.